స్టాప్ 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 స్క్రోలింగ్ చేయడం ఆపండి. నేను చెప్పింది మీ మొబైల్లో కాదు, మీ మైండ్లో. ఎందుకంత స్ట్రెస్ తీసుకుంటున్నారు? అవును, నిజమే, మీరు చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు, ఎన్నో సమస్యల్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. ఈరోజు మీ ఫ్యామిలీ ఈ స్టేజ్లో ఉంది అంటే అది మీ వల్లే. ఇప్పుడు ఎందుకంత బాధపడుతున్నారు? యాక్చువల్గా ఇప్పుడు మీరు మీ లైఫ్ని స్ట్రెస్ లేకుండా పీస్ఫుల్గా జీవించాలి. ఈ ఆలోచనల వల్ల, స్ట్రెస్ వల్ల మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం తప్ప వేరే ఏం జరగదు. ఈ విషయం మీకు కూడా తెలుసు, కానీ ఏం లాభం? ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి, హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పుడైనా అందులో నుంచి బయటికి పడడానికి ట్రై చేయండి. మీ లైఫ్ని ఆనందంగా జీవించడానికి ప్రయత్నించండి. మీ మనసులో బాధను ఎవరితోనైనా షేర్ చేసుకోవాలంటే ఇబ్బందిగా ఉందా? వాళ్ళు నవ్వుతారు, ఏమనుకుంటారో ఏమో, వాళ్ళకి మనకి కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినప్పుడు హేళన చేస్తారు. ఇలాంటి ఫీలింగ్స్తో బాధపడుతున్నారా? ఇక్కడ అలాంటివేం జరగవు. ఇది మీకు సేఫ్ ప్లేస్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీ Susmitha, emotional wellness coach for parents. ఎవరో ఏదో అన్నారని, ఏదో జరిగిందని అవే గుర్తు తెచ్చుకుంటూ స్ట్రెస్ని పెంచుకోకుండా మీ జీవితంలో జరిగిన మధురానుభూతులను, మీరు సాధించిన విజయాలను గుర్తు తెచ్చుకుంటూ స్ట్రెస్ నుంచి బయటపడటానికి ప్రయత్నించండి.